ప్రతి వ్యక్తి కూడా సృష్టికర్త అయినటువంటి దైవం విషయంలో తమ యొక్క తెలివిని ఉపయోగించి ఆత్మ పరిశీలనతో నిజ దైవాన్ని గుర్తించాలి. అలీ రదియల్లాహు అన్హు వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తీసుకొని వచ్చినటువంటి ధర్మాన్ని చిన్నతనంలోనే విశ్వసించాడు. ఎలా విశ్వసించాడు? అలీ రదియల్లాహు అన్హు వారికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ధార్మిక విషయాలు చెప్పినప్పుడు, ఈ ధర్మాన్ని నేను స్వీకరించాలనుకుంటున్నాను, అయితే నేను మా నాన్న పర్మిషన్ తీసుకొని వస్తానని చెప్పారు. రాత్రి అంతా ఆలోచించుకున్నాడు. ఉదయాన్నే వచ్చి, అల్లా యొక్క ప్రవక్త, నేను ఇస్లాం ధర్మాన్ని స్వీకరిస్తాను అని చెప్పాడు. మరి మీ నాన్న పర్మిషన్ తీసుకున్నావా అనగానే, నన్ను పుట్టించిన నా సృష్టికర్తను ఆరాధించడానికి, ఆయన ధర్మాన్ని విశ్వసించడానికి మా నాన్న పర్మిషన్తో పనేముంది ప్రవక్త అని అన్నారు. చిన్న కుర్రాడు. లేదండి, మా నాన్న అబు తాలిబు, వాళ్ళ నాన్న అబ్దుల్ ముత్తలిబు, వీళ్ళంతా లాతు మనాతు హుబల్ ఉజ్జా దేవతలను ఆరాధించారు, నేను కూడా వాళ్ళ అడుగుజాడల్లోనే నడుస్తాను అని చెప్పి ఉంటే అలీ రదియల్లాహు అన్హు వారికి సన్మార్గం దొరికేది కాదు. కానీ చిన్న కుర్రోడైనప్పటికి కూడా ఆలోచించాడు, సత్యమేదో అసత్యమేదో, ధర్మమేదో అధర్మమేదో, వాస్తవమేదో అవాస్తవమేదో, నిజమేదో అబద్ధమేదో, రుజుమార్గమేదో అపమార్గమేదో ఆలోచించాడు, యోచించాడు, సన్మార్గం దొరికింది. కానీ ఈరోజు యూత్, యువత ఎలా ఉన్నారంటే, ప్రతి దాంట్లో వాళ్ళ తాత ముత్తాత బైకు నడపలేదు, అయినా కూడా బైకు నడుపుకుంటున్నాడు. వాళ్ళ తాత ముత్తాతల కాలంలో ఈ టీవీలు, మొబైళ్ళు ఏమీ లేవు. అన్నిటిలో అప్డేట్ అవుతున్నాడు, దేవుని విషయంలో తప్ప. అన్నిటిలో అప్డేట్ అవుతున్నాడు, దేవుని విషయంలో మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు. జెండాలు పట్టుకొని గుండంలో తొక్కేది యూతే ఈరోజు. పీర్ల పండుగలో చూసినా యూతే, మూఢనమ్మకాల విషయంలో చూసినా యూతే, ఎక్కడైనా కార్యక్రమాలు, శైతాన్ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఎక్కడ చూసినా యూతే. గానా బజానా ఆడుకోవడం, తన్నుకోవడము, తాగడము, ఈ జూదము, మద్యపానము, వ్యభిచారం అన్నిటిలో యూతే మునిగి తేలుతూ ఉన్నారు. మరి ధర్మం విషయంలో యువత ఎందుకు ఆలోచించడం లేదు? ఎందుకు మారడం లేదు? రుజుమార్గం పొందాలి. ఎందుకు? మీ తాత ముత్తాతలంటే వాళ్ళకి రుజుమార్గం తెలియదు, చదువు రాలేదు. కానీ మీకు చదువు ఉంది, జ్ఞానాన్ని పొంది ఉన్నారు, ఖురాన్ ఉంది, హదీసులు ఉన్నాయి. చదవండి, పరిశీలన చేయండి, యోచన చేయండి. నిజ ధర్మాన్ని సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ సుబ్హానహు తాలాకు విధేయత చూపండి.